హలో,
ఆ,
ఎక్కడా?
ఎక్కడ?
హలో,
ఆ?
ఎక్కడున్నావు?
ఏమైంది?
ఈరోజు రాజు నలుగురు మగాళ్ళ ముందు నుంచొని చాలా గలీజ్గా మాట్లాడాడు.
ఎందుకు?
అంటే నేను నన్ను
ఎవరన్నారు?
ఎవడైనా ఒక మగాడు ఉంటే పంపించమని ప్లీజ్. నాకు ఒక మగాడు కావాలని ఉన్నాడా? నా చింటూ
బ్రో నమ్మితే ఓకే బ్రో.
ఒక మగాడు కావాలి సాయి ప్లీజ్.
ఏం జరిగింది?
ఒక మగాడు కావాలి నాకు. అంటే వీడి వీడి ఇల్లు, వీడి ఆస్తి, ఇది అన్నపూర్ణ స్టూడియోస్కి నేను వెళ్తా ఇప్పుడు.
ఏమైంది?
నాకు నాకు నా చింటూ కావాలి. నాకు నా చింటూ ధైర్యం వాడు. నేనేం చేసినా వాడు నాకు
వాడికి ఫోన్ చేయి ఒకసారి.
నేనేం చేసినా వాడు నాకు నా నా చింటూ నా ఫ్రెండ్, నా పక్కన ఉంటాడు నా ఫైటింగ్కి. మిగతా మన గొడవలు పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు నాకు నా చింటూ అవసరం. ఒకసారి చింటూకి చెప్పవా నాకు కాల్ చేయమని ప్లీజ్.
వాడు ఫోన్ లేకుండా ఒకసారి చేస్తాను. ఏం ఏ నెంబర్కి చేయమనాలి?
ఒక్క నిమిషం, ఇప్పుడే రెస్పాండ్ అయ్యాడు. నలుగురు మగాళ్ళ ముందు చాలా గలీజ్గా పాడాడు నన్ను. ఎంతమంది అని
ఏమైంది? ఎవరి ముందు?
నా వల్ల కాదు సాయి. ఇంకా నిజంగా ఇక్కడ ఉండదు నాకు. వీడు ఆస్తి, వీడు ఇల్లు, ఇంకేం వద్దు.
ఎక్కడ? హైదరాబాద్లోనే ఉన్నావా?
ఇక్కడే ఉన్నా,
అదే ఊరే
వెళ్ళలేదు నేను.
మరి నాకు చెప్పదు, నేను నీతో వచ్చాను.
గలీజు నలుగురు మగాళ్ళ ముందు ఒక పాట పాడంటే కావాలన్న వాళ్ళ అందరూ నలుగురు మగాళ్ళ ముందు గలీజ్ పాట పాడి నా మీద. ఒకసారి చింటూని కాల్ చేయమనవా ప్లీజ్?
చెప్పనా?
ఇప్పుడే ప్లీజ్.
నెంబర్ చెప్తాను, నువ్వు చేయకు.
నేను నా నంబర్ చేయలేక నీకు చేశానేంటి?
మరి
నీవు
ఇస్తాను.
లేదు లే, నువ్వు నీవు నన్ను కూడా అనుకుంటావా ఏంటి?
మరి నువ్వు నాకు ఫోన్ చేసి మళ్ళీ చింటుగాడు అంటే వాడికి
చెయ్యు చెయ్యు అంటే మరి ఏం చేయాలి ఇప్పుడు నేను? ఏం చేయాలి ఇప్పుడు నేను?
వాడికి చేసి వాడు అడిగితే నేను చేసి
అంటే ఇప్పుడు హైదరాబాద్లో లేవు కదా నన్ను అన్నపూర్ణ స్టూడియోస్ తీసుకెళ్ళడానికి.
ఇప్పుడు నీకు ఎవరి నుంచి కావాలి సపోర్ట్?
అన్నపూర్ణ స్టూడియోస్ తీసుకెళ్ళాలి నన్ను.
హలో.
అన్నపూర్ణ స్టూడియోస్ తీసుకెళ్ళి నాగార్జున ఇలా కొట్టాలి. హలో, ఏంట్రా బ్రో గ్రిగ్రి అంటున్నావు నా సాయి?
ఉంటున్నా సైలెంట్.
ఏ ప్లీజా ప్లీజా, మ్యూట్లో పెట్టాడు. రోజులు మూసుకుని తగలబెట్టిపోతే రాస్తారు. నీ ఉయ్యాల చంపాల పదమూడేళ్ళ క్రితం ఒళ్ళు నమస్కారం.
ఆ! నన్ను కొట్టకు, నన్ను కొడతావు.
హలో, చింటూ మీద మోజు పడి వాడి పేరు అట్లా హైదరాబాద్ లో ఉన్నాడు కావాలి, అన్నపూర్ణ స్టూడియోస్కి వెళ్ళాలి.
అనంతపూర్లోకి ఎందుకు?
ఇది చాలా రాస్తారు గాడిది. నువ్వు నువ్వు పెట్టే అంతే సింపుల్.
ఇంకో ఫోన్ నేను చేస్తాను ఇప్పుడు ఈ ఫోన్ వన్ పర్సెంట్.
వాళ్ళ ముందు హలో
ఎవరిని? ఏమైంది?
లేక నలుగురు మగాల ముందు పాట పాడుతున్నాడు. ఓకే, చింటూ అని నన్ను కాదు,
ఆ నలుగురు ఎవరు?
నలుగురు ఎందుకు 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 ఎందుకు
ఎవరి ముందు ఎవరు నేనా చింటే కావాలా?
అంటే నువ్వు నువ్వు కాకుండా చింటూ కావాలి అనుకుంటున్నావా సాయి?
ఏమో నాకు అది అందుకే నాకు అర్థం కాదు. నాకు ఫోన్ చేసి ఏమైంది?
నన్ను తీసుకెళ్ళలేవా, పోనీ నన్ను పోషించలేవా సాయి? ఈ కొంపలో పెట్టి పెట్టి నన్ను
ఇప్పుడు రావాలా వద్దా?
నన్ను తీసుకెళ్ళిపోని ఇంటి నుంచి. నాకు నలుగురు మగాళ్ళ ముందు నన్ను
అంత డేర్ ఎందుకు చేశాడు రాజు?
కొడితే.
పాట పాడంటే కావాలని. సాయి ప్లీజ్ నన్ను తీసుకెళ్ళవా, నన్ను అన్నపూర్ణ స్టూడియోస్కి వెళ్ళాలి నేను. చింటూ అని ఎందుకన్నా అంటే హైదరాబాద్లో ఉన్నాడు అని. నాకు మిగతా ఏమీ లేవు రా, మిగతా ఏవి ఏమీ లేవు. ఓకే, మిగతావన్నీ వదిలేస్తా, క్షమించేస్తా.
నేను కూడా నేను కూడా హైదరాబాద్ లోనే ఉన్నా.
ఎక్కడున్నావు? దా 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 సాయి, మిగతా అన్ని క్షమించేస్తా. ఎక్కడున్నావు ఎక్కడున్నావు సాయి? ఎక్కడున్నావు ఎక్కడ ఎక్కడున్నావు సాయి?
నేను జూబ్లీ హిల్స్ లో ఉన్నా కరెక్ట్ గా.
జూబ్లీహిల్స్లో ఎక్కడున్నావు?
ఇదే ఈ స్టేలో
రా నా సామి రంగా, నా సామి రంగా సినిమా ఎవరిదది ఎవరిదది డైరెక్టర్ ఎవడో నాకు తెలియదు కానీ నాగార్జున అంట, వాడు బిగ్ బాస్ అంట, వాడు వాడు ఇచ్చేదేంటి? నేను ఒక ఉమెన్, నేను చేసుకుంటా, నేను చేస్తా. దయచేసి నన్ను ఒక ప్లాట్ఫామ్ ప్లాట్ఫామ్ తీసుకెళ్ళవా సాయి? కట్. హలో హలో
బయలుదేరినా నేను.
ప్లీజ్
ఓకే,
నన్ను అన్నపూర్ణ స్టూడియోస్కి తీసుకెళ్ళవా ప్లీజ్?
నువ్వు ఫోన్ పెట్టే మాకు,
ఫోన్ పెట్టాను.
నేను వచ్చేదాకా వదాలి.
అన్నపూర్ణ స్టూడియోస్ వరకు తీసుకెళ్ళు. ఈ రాజ్ తరుణ్ గారి నలుగురు మగాళ్ళ ముందు ఉన్నాడు ఆడమ్మ నన్ను నట్టు నన్ను అన్నాడు.
ఎవరు నేను? అందరి ఎక్కడిది?
ధైర్యం ఏంటి? నేను కదా వాడి ఇంట్లో ఉండి వాడి ఇంటికి వాడికి వండి పెట్టి వాడికి ఫుడ్ పెట్టి ఈ రోజు దాకా నోరెత్తలేదు. నీ మీద, చింటు మీద, మిగతా అందరి మీద తీరుస్తున్నానే. అన్నపూర్ణ స్టూడియోస్కి తీసుకెళ్ళు
వెళ్దాం పద.
ప్లీజ్, తీసుకెళ్ళు. నా కోసం తిరిగి ఏమైనా చేస్తే ఇదొక్కటే.
అందరి
ఎంతమంది చూపుతున్నా నా ఏమవ్వాలా అని చూపిస్తుంటే వాడి వాడి ఏం అవ్వట్లేదు. వాడికి ఎవడు చూపిస్తున్నాడు? లైఫ్ లో ప్రపంచంలో ఎంతమంది మగాళ్ళు ఉండని లేకపోతే లేకపోయి వాడి వాడితో ఎవడు పడుకోడు, పడుకోను. నలుగురు మగాళ్ళ ముందు ఆ పాట పెట్టి నా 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 ముందు పాడతాడు. పాట పాడమంటే ఎంత ఎంత తగ్గించి ఎంత ఓర్చుకొని ఉంటుంటే అన్నపూర్ణ స్టూడియోస్ ముందుకే తీసుకెళ్ళాలి. నా ఫేస్బుక్
నువ్వేమో లేవన్నా, ఇంకా ఎక్కువే అనుకున్నా యుఎస్ అన్నావు.
వెళ్ళలేదు లేదు. నా దగ్గర ఇక్కడ fifty thousand fifty five thousand ఉండే, ఫైవ్ ఫైవ్ టెన్ థౌసండ్ ఖర్చు పెట్టా. అండ్ then Tesla వాళ్ళ అన్నని కొనుక్కున్నా తమ్ముడిని. అండ్ then ఇంకో ఎయిటీన్ థౌసండ్ ఉండే, I didn't go.
ఆ,
అంటే నాది తప్పు సాయి. అంటే నేను బడిదగ్గించిన కదా, నేను నిన్ను వాడుకోలేక చింటూని వాడుకోలేక కొని ఇంట్లో పడున్నాను కదా, అది నా తప్పు. ఈ నా కొడుకు వచ్చి నలుగురు మగాళ్ళ ముందు పాట పాడతాడు. అలాంటి పాట నా కోసం డెడికేట్ చేయమంటే
ఆ, ఇప్పుడు మన ఇతనికి వెళ్ళిపోన్నాడు.
నన్ను ఇద్దరిని కలపంటే బాగుండేదే. నా సాయి నన్ను అనుకునేదాన్ని.
ఆ,
రావా ప్లీజ్, రావా ప్లీజ్
వస్తుంది.
ప్లీజ్ రామ్ రమ్మను. నేను నాగార్జున సార్ కాదు కాదు ఎప్పుడు నేను మాట్లాడతా. అది ఇప్పుడే తీసుకెళ్ళు ప్లీజ్. ఏ డైరెక్టర్ కానీ ఏ ప్రొడ్యూసర్ కానీ నేను మాట్లాడతా ప్లీజ్.
నేను ఉంటాను.
నలుగురు మగాళ్ళ ముందు గలీజ్ పాడాడు సాయి.
ఎవరో మగాళ్ళు అసలు వస్తున్నారు వాళ్ళ ముందు ఎవరి ముందు అన్నది ఎవరి ముందు అన్నాడు?
ఎవడు ముందున్న కానీ అంత గలీజ్ ఎలా పాడతాడు సాయి?
ఎవరు వాళ్ళు? ఆ వాళ్ళు ఎవరు? ఆ నలుగురు ఎవరు? ఉన్నారా వాళ్ళు ఇంకా?
ఎవడైతే ఏంటి మగాళ్ళ ముందు పాడతాడా సాయి ఎలా పాట?
ఆ ఆ నలుగురు ఉన్నారు ఇంకా?
ఉన్నారు.
ఓకే, రాత్రి ఇంకా
ఎవడైతే ఏంటి పాడినోడు ఇంపార్టెంటా నీకు? పాడ పాడాల్సిన వాళ్ళు ఇంపార్టెంటా?
వాడినోడు కాదు అసలు ముందు వాళ్ళు ఎవరు? వాళ్ళు
సాయి నన్ను అవమానించిన కూడా ఇంపార్టెంట్ సాయి. పన్నెండేళ్ళు పదమూడేళ్ళు నాకు.
అవును, వాళ్ళు ఏమన్నా అన్నారు? వాళ్ళు ఏమైనా ఎక్కువ మాట్లాడుతున్నారా?
ఎవడికి కావాలి వీడి ఇల్లు?
ఆ?
ఎవడికి కావాలి వీడి ఇల్లు? వీడి సినిమా, వీడి సినిమా, వీడి సినిమా. రావా ప్లీజ్, ఒక్క రోజు రాత్రికి నా పక్కన ఉండవా ప్లీజ్, ఒక్క రాత్రికి ప్లీజ్. నేను వస్తా, ఎక్కడ నువ్వు చెప్పు.
నీ లొకేషన్ షేర్ చేయను, వస్తావా? క్యాబ్
నేను వస్తా. బన్ను బన్ను ఉన్నాడు,
ఉన్నాడుగా బంద్ అయితే కదా, నేను లొకేషన్ షేర్ చేస్తాను. ఏ నెంబర్కి చేయను?
చింటున్నాడు నీతో?
చింటూ వాడు ఇంట్లో ఉన్నాడు.
ఇప్పుడే రెస్పాండ్ అయ్యాడు నాకు.
మా మాట్లాడొస్తారు మరి.
చింటూ తీసుకొని రానా? చింటూని తీసుకొని రానా?
ఆ, సరే, తీసుకోండి. లేకపోతే నేనే అటు వాళ్ళ ఇంటి దగ్గరికి వస్తా.
Okay, it's going.
ఆ?
ఏదన్నా కానీ ప్లీజ్ దీని నుంచి బయట ఏవో నా నా వల్ల ఇంక నిజంగా కాదు సాయి ప్లీజ్.
సరే సరే, మేము ఉన్నాము. నేను చింటూ ఫోన్ చేయరా? నువ్వు చేసావా?
కాల్ చేయలేదు నేను,
రెస్పాండ్ అయ్యాడన్నావు.
మెసేజ్ చేశాడు.
ఉమ్, సరే అయితే మెసేజ్ చేస్తే నేను ఇంటికి వెళ్ళిపోతాము, నీ దగ్గర వచ్చేస్తా.
గలీజ్ ఫీలింగ్ కలుగుతుంది సాయి. సాయి
సరే, నువ్వు వెళ్తే చిట్టు వాళ్ళ ఇంటికి వెళ్ళి నేను ఏం చేస్తా? వచ్చే నాకు కమ్యూనిటీలో నేను వస్తే మళ్ళీ ఎవరు వాళ్ళు ఏమైనా అన్నారంటే మళ్ళీ గొడవ అయింది.
వద్దు వద్దు,
నేను మెంటల్ నాకు అయిపోయి
ఎవడేమండు
ఎవరన్నా అసలు ఏదైనా ఒక మాట మాట్లాడా నీకు పైకి అయిపోయి ఏది పడితే చేస్తా, బుద్ధి పడేస్తా.
వద్దు. ఏ పడేస్తా పడేస్తా గుద్ది పడేస్తా.
ఆ? ఉమ్. సరే, నువ్వు కమ్యూనిటీ బయటికి రాలేదు, లేకపోతే కమ్యూనిటీ బయటకు వస్తావా, చిట్టు వాళ్ళ ఇంటి దగ్గరికి వస్తావా?
షిట్, నా డ్రెస్ నిన్న చింపేసుకున్నాను అసలు. నీ వాయిస్ ఏంటి ఫుల్ టూ ఎక్స్ స్పీడ్లో వినిపిస్తుంది,
నా వాయిస్
టూ ఎక్స్ స్పీడ్లో వినిపిస్తుంది. ఒకసారి చింటూ కాల్ కలపవా ప్లీజ్?
మరి నేను అన్నారంటే స్పీడ్ లో
కాల్ కలుపు ప్లీజ్,
ఆ?
కాల్ కలపవా ప్లీజ్?
పడుకోలేదన్నా?
లేదురా, అక్క ఇప్పుడే వెళ్ళి వాష్రూమ్కి వెళ్ళి. అక్క ఇప్పుడే వాష్రూమ్కి వెళ్ళి.
ఇక్కడ ఉన్నారా?
ఇక్కడే ఉంది, ఇక్కడ ఉంది, ఇక్కడ.
అది ఇంకా ఉంది రూమ్లో పెట్టిన
పెట్టే అదే వద్దులే వదిలే, పైన వదిలే, అక్కడ వదిలే.
భో భోజనానికి కిందకు
పెట్టిస్తాను సాయితో. ఏమన్నారా నలుగురు మగాళ్ళ ముందు? ఏమన్నారా నలుగురు మగాళ్ళ ముందు? కొట్టి తగిలింది దెబ్బ నా గుండె కంటే ఎక్కువ. కార్తీక్ దెబ్బ ఫిజికల్కి తగిలితే
కొట్టు
కొట్టాలా? ఏ లే లే దానికి అడగా.
కొట్టు మూడు కొట్టు.
ఈ రోజుకి మూడు రోజులు అయింది అలా చెప్పి అయిపోయాను. వదిలేసి నా బతుకు నేను బతుకుతూ ఉంటే కార్తీక్ ఏమనుకోకపోతే పైన సిగరెట్ నాకు తెచ్చిపో ప్లీజ్. ఏం కావాలి బంధు? శివ శివ ఏం కావాలి? తీసుకో, ఏం కావాలా? తమాషాకుందంటే ఒకటికొకటి అసిస్టెంట్. ఇట్రా బంధు, బంధు ఇట్రా.
వస్తున్నాడు, పైన ఉన్నారా?
ఇక్కడ ఏం పాట పాడతాడు.
హలో,
ఒక్క నిమిషం లైన్లో ఉండు ప్లీజ్, ఒక్క సెకండ్ పాట కట్ చేయకు, కట్ చేయకు ప్లీజ్, కట్ చేయకు,
ఎవరు? ఓకే ఓకే, ఏంటి?
కట్ చేయకు, ఒక్క నిమిషం లైన్లో ఉండు.
ఓకే.
ఏం తగ్గితే పాట పాడతాడు చెప్పు, నువ్వు చెప్పు. నీ ఏం డిస్కస్ చేశాను నీతో? నీతో చేశాను?
లేదు లేదు,
ఏం డిస్కస్ చేయకుండా అడిగిన క్వశ్చన్ అంటే నీకు అర్థమైంటుందిగా, నువ్వు చెప్పు పోనీ. మగాడివేగా, ఇటు చూడు. ఏం ఏమనిపించింది ఆ పాట? ఎందుకు ఆ పాట?
బాగాలేదు, బూతులు పాడతాను. మనం మామూలుగా క్యాజువల్గా పాట పాడారు మీరు.
దేనికి ఆ పాట? దేనికి అక్కడ చెప్పు. వాడికి పెట్టు, తినేసి ఇప్పుడు ఉంటా వస్తావు నాతో,
వస్తాను.
హలో,
పెట్టేసి తినేసి. హలో,
ఎవరు? ఏంటి పక్కన?
ఏం లేదు, నలుగురు మగాళ్ళ ముందు రాజు గలీజ్ పాట పాడాడు అంటే ఇట్లా గురించి.
అక్క
ఏ మూసుకోరా నువ్వు. ఏంటి దేవతలు పాడాడా నువ్వు? మావరాలు ఎల్లామని పాడాడా? చెప్పు, నువ్వు చెప్పురా.
గట్టిగా.
ఏదో జోక్.
నువ్వు చెప్పు, ఏ పాట పాడాడు చెప్పు. పాట పాడు, ఒక నిమిషం ఆగు. ఏం పాట పాడాడు చెప్పు,
ఉట్టిగా ఏదో
మూడు రోజుల నుంచి.
ఏ పాట పాడాడు చెప్పు, పాట చెప్పు, లైన్ చెప్పు, లైన్ చెప్పు,
కాదక్క.
లైన్ చెప్పు, రైట్ now పాట చెప్పు. లైన్ ఆగు, ఒక సెకండ్ ఆగు. లైన్ చెప్పు, చెప్పు. ఏమన్నా అన్నానా? వాడన్నానా? నిన్నన్నానా? వాడన్నానా? అన్నానా? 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 అన్నానా?
లేదా ఏదో
అన్నానా? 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 ఏం పాట పాడాడు చెప్పు, ఏం పాట పాడాడు చెప్పు. పాట పాడు తొందరగా, గొంతు బాగాలేదు, చెప్పు పాట చెప్పు, పాట పాడు పర్లేదు.
నాకు అది గుర్తులేక
ఎంతమంది
ఫోన్ అక్క, ఎందుకు అక్క దానికి?
బయటికి వెళ్ళు. హలో, ఏం కాలేదు, ఎక్కడున్నావు? ఇంట్లో. ఏం లేదు అంటే నేను ఇంట్లో వీక్స్లో ఎంతవరకు వెళ్ళాలో అంతవరకు వెళ్తుంది అనమాట, అంతే. అంటే ఇది ఎవరో ఇల్లు కదా అందుకు. లేదే, ఎవరో ఎవరో అన్నోన్ పర్సన్ వస్తే వాళ్ళ ముందు అనమాట పాట పాడు అంటే ఆ పాట పాడాడు. అదే అందుకే ఇప్పుడు నేను కొట్టి చూపించలేక నా డాష్. నేను సాయికి ఫోన్ చేసి ఆల్రెడీ సాయి వస్తున్నాడు ఇక్కడికి, చేసి ఆల్రెడీ సాయి వస్తున్నాడు ఇక్కడికి. నేను నేను ఇప్పుడు సాయిని తీసుకొని అన్నపూర్ణ స్టూడియోస్కి వెళ్తా. వాడు నా స్వామి రంగం కాదు, వాడు అమ్మ కాదు. ఉయ్యాల జంపాల నుంచి మొత్తం అన్ని తీస్తా. హెబ్బ పాటలు ఇది దాడి ఏంటా రీసెంట్ నాకేంది
వాళ్ళు.
అన్ని. ఉంటావా పోతావా నాతో, నాకు సపోర్ట్గా? ఈ ఒక్క ఈ ఒక్కదానికి ఉండు. నలుగురు మగాళ్ళ ముందు మాట్లాడాడే నా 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 మీద. ఎందుకు ఏం మాట్లాడతావు? మాట్లాడు, వింటున్నాడే మాట్లాడు.